హాయ్, హలో, నమస్తే మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. చాలామంది మిత్రులు అన్న మాకు స్విఫ్ట్ డిజైర్ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు స్విఫ్ట్ డిజైర్ మంచి కండిషన్లో ఉన్నటువంటి కారు తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ చిన్న రిక్వెస్ట్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో ఇంకా చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి ఛానల్లోకి విజిట్ అయిపోయి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లోనే ఉంటుంది, సంబంధిత వీడియో కింద టైటిల్లో ఉంటుంది. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ఆ కార్ యొక్క ఇమేజ్, స్క్రీ నంబర్ ప్లేట్ అనేది మనకి విజిబుల్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. మన దగ్గరకు వచ్చే వెహికల్స్కి చాలా వరకు షోరూమ్ ట్రాక్స్ అయితే జెన్యున్గా ఉంటాయి. సో మీరు షోరూమ్ ట్రాక్ అండ్ నేను చెప్పిన విధానం కూడా మీకు మ్యాచ్ అయినాయి అనిపిస్తే అప్పుడు ఫర్దర్గా లొకేషన్కి వెళ్ళి, అప్పుడు కూడా మీకు వెహికల్ మీద అవగాహన ఉంటే మీరే వెళ్ళి వెహికల్ని పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. మీకు ఎలాంటి అవగాహన లేకపోతే మీతో పాటు ఒక మెకానిక్ని తీసుకెళ్ళి మీరు ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. తర్వాత అప్పుడు ఫర్దర్గా ప్రైస్ అండ్ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉండదు, ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ ఎక్కువ చెప్పొచ్చు, కాకపోతే ఎక్కువ మొత్తంలోనే మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో అందుకనే చెప్పే ఏ ప్రైస్ని పట్టుకొని కూర్చోకండి. మీకు వెహికల్ నచ్చిందంటే వెళ్ళండి, చూసుకోండి, మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇచ్చేయండి, అడగడంలో అయితే అస్సలు తప్పులేదు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ V D I optional variant. ఇది diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్, మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇప్పటి వరకు ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు కంప్లీట్గా సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మీరు బాడీ పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. కింద రన్నింగ్ బార్డర్ అయితే డెంటింగ్స్ కామన్గా ఉంటాయి. సో బాడీ పరంగా చూసుకుంటే మీకు డోర్ల పైన కానీ, క్వార్టర్ ప్యానెల్స్ మీద కానీ, ఫెండర్ల మీద కానీ ఎలాంటి డెంటింగ్స్ అయితే లేవు. And single owner maintain vehicle. టైర్లు పరంగా చూసుకుంటే టైర్లు కూడా ninety to ninety five percent టైర్లు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మీరు తీసుకుంటే మాత్రం ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది, కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ మిత్రులు దయచేసి ఈ వెహికల్కి దూరంగా ఉండండి. వెహికల్ యొక్క ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. సో ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. అండ్ సీట్ కవర్ల విషయానికి వస్తే వందకి ఎనభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. వెహికల్ మంచి కండిషన్లో ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్ని ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి.
ప్రైస్ అనేది ఎక్కువ అనుకోకండి, ఎక్కువ మొత్తంలోనే మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళండి, ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి, తర్వాత ప్రైస్ మాట్లాడండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, దానివల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, వీలైతే వాళ్ళు వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. Thank you for watching. మరో వీడియోతో.